నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో cotton kota hand block printed and dresses and dupattas posting చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్, అలాగే బ్రైడల్ ఆఫర్స్, అలాగే సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. సో నెక్స్ట్ వచ్చేదంతా మనకి రంజాన్ ఉంది, ఉగాది ఉంది, శ్రీరామనవమి ఉంది. సో అన్ని ఫెస్టివల్సే ఉన్నాయండి. అలాగే మనకి బ్రైడల్స్ కూడా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేదంతా మనకి సమ్మరే. ఈ సమ్మర్ సీజన్లో కాటన్ డ్రెస్సెస్ యూస్ చేయటం వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఎలర్జీస్ కానీ, అలాగే ఇన్ఫెక్షన్స్ నుంచి కానీ రాకుండా రిలీఫ్ చేయడానికి మనం కాటన్ డ్రెస్సెస్ అనేది యూస్ చేయడం జరుగుతుంది. డ్రెస్సెస్ are saris అనేది యూస్ చేస్తాం. సో మన దగ్గర కోటాకు సంబంధించిన ఏ ఐటమ్ అయినా డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయి కాబట్టి కలర్స్ అయితే పోవు. సో వేర్ చేసినా కంఫర్టబుల్గా ఉంటుంది. సో చాలా చాలా రిలీఫ్నెస్ అనేది మనం ఫీల్ అవుతాం పక్కాగా, గ్యారంటీగా. మీరు కనుక డ్రెస్ ఈ డ్రెస్ కనుక మీరు పర్చేస్ చేసి స్టిచ్చింగ్ చేయించాలి అంటే ఎవ ఎక్కడ కొన్నారు అని ఖచ్చితంగా అడగాల్సిందేనండి. ఇది డైరెక్ట్గా మనకి అన్స్టిచ్చింగ్తో వస్తుంది. టాప్ దుప్పట్టా వస్తుంది. బాటమ్ పార్ట్ మీకు కావాలంటే ఎక్స్ట్రా మనీ అనేది పే చేయాలి, టూ ఫిఫ్టీ రూపీస్. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్ ఉంటాయి. మీరు డ్రెస్తో పాటు కనుక మనకి బాటమ్ పార్ట్ అడిగితే టోటల్ ఒక్క షిప్పింగ్తోనే మీకు సరిపోతుంది. అలాగే మీరు ఫస్ట్ టాపు దుప్పటా తీసుకుని నెక్స్ట్ బాటమ్ పార్ట్ కావాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ దానికి ఎక్స్ట్రా షిప్పింగ్ అనేది యాడ్ చేయాల్సి వస్తుంది. బ్లాక్ ప్రింటెడ్ అంటే ఏం లేదండి, ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పారు. మీకు ఏదైనా కలర్లో కనుక ఏదైనా డిజైన్ కనుక నచ్చితే ఆ చెక్కని తీసుకెళ్ళి ఆ బ్లాక్కి సంబంధించిన దాంట్లో ముంచి మీకు శారీ కావాలంటే శారీ, దుప్పట్టా కావాలంటే దుప్పట్టా, టాప్ కావాలంటే టాప్, అలాగే లాంగ్ ఫ్రాక్ కావాలంటే ఫ్రాక్, దేని మీద కావాలంటే దాని మీద కనుక బ్లాక్ చేస్తే దాన్ని హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ అంటారు. సో చాలా బాగుంటాయండి. మీరు కనుక ఇప్పుడు ఆర్డర్ ప్లేస్ చేస్తే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ టైంలో వచ్చేస్తుంది పక్కాగా. ఇది వచ్చేసరికి డోరియా డ్రెస్ అనమాట, కోటా డోరియా డ్రెస్సెస్, అలాగే hand block printed dresses. Quality చాలా బాగుంటుందండి. ఎక్కడ కొన్నారు అని ఖచ్చితంగా అడగాల్సిందే. కలర్స్ చూడండి, మనకి పింక్ వచ్చింది, దుపట్టా పార్ట్ వచ్చేసరికి బ్లూ వచ్చింది. దీనికి ఏమో మనకి స్కై డార్క్ బ్లూ వచ్చింది, దుపట్టా పార్ట్ వచ్చేసరికి స్కై బ్లూ వచ్చింది. మీకు టాప్ ఏ కలర్ అయితే వస్తుందో అలాగే మనకి దుపట్టా కూడా అలాంటి కలర్తోనే వస్తుంది. మనకి ఎక్స్ట్రా మనకి టేజిల్స్ కూడా యాడ్ చేశాడు. సో మనకి రెడ్ కలర్ బార్డర్, మనకి బోత్ సైడ్స్ బార్డర్ అనేది కూడా హైలైట్ చేశాడు అనమాట. ఈ డ్రెస్కి వచ్చేసరికి both sides gold colour zari అనేది హైలైట్ చేశాడు. ఇది వచ్చేసరికి కలర్ మనకి ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో అంటారు కదండి, ఆ కలర్తో వచ్చింది. దాని మీద వైట్ కలర్ బ్లాక్ ప్రింటెడ్ అనేది చేయటం జరిగింది. సో టెజిల్స్ పార్ట్ కూడా యాడ్ చేశాడు. ఇంక ఇది వచ్చేసరికి మనకి గ్రే కలర్, మనకి దుప్పటా కూడా గ్రే కలర్తో వచ్చింది. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, చిన్న చిన్న బుట్టి పార్ట్ అనేది హైలైట్ చేశాడు అనమాట. ఇంక ఇది వచ్చేసరికి పింక్ కలర్ దుప్పట్టా వచ్చేసరికి నెట్ మనకి కోటా దుప్పట్టానే వస్తుందండి. సపరేట్ దుప్పట్టా అంటే మనకి కాటన్ అయితే కాటన్, అలాగే ఇంకా ఏదైనా కలంకారీ అయితే కలంకారీ ఖచ్చితంగా వాడు మెన్షన్ చేస్తాడు. వాళ్ళు కనుక మెన్షన్ చేయలేదు అంటే ఖచ్చితంగా కోటా దుప్పటానే వస్తుందన్నమాట. డిస్ప్లే మీద ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. మన దగ్గర టోటల్ ఫోర్ గ్రూప్స్ ఉంటే ఏ గ్రూప్లో కావాలంటే ఆ గ్రూప్లో అయినా జాయిన్ అవ్వచ్చు, యాజ్ your wish అనమాట. ఇంక ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్. ఈ కలర్ చూసారా, ఎక్సలెంట్గా ఉంది అసలు. అబ్బా ఎంత బాగుందో చూడండి అసలు, కలర్ అయితే ఆసమ్గా ఉంది. మనకి ఇది వచ్చేసరికి బ్లూ కలర్, I think బ్లూలో different shades ఉంటాయి కదా, ఆ కలర్ అనమాట. ఇంక ఇది వచ్చేసరికి మనకి డల్ షేడ్తో వచ్చింది. వైట్ కలర్ మీద మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ కూడా యాడ్ అయింది. మనకి దాని మీదే లైట్ కూడా కాదండి, సంథింగ్ అదో రకమైన కలర్, అందుకే యూనిక్ కలర్స్ అన్నాం. కొన్ని కలర్స్ అయితే అసలు చెప్పలేకపోతున్నాం. ఇంక ఇది వచ్చేసరికి డార్క్ బ్లూ, మనకి దుప్పటా పార్ట్ కూడా డార్క్ బ్లూ వచ్చింది. దీని మీద లీవ్స్ ఉన్నాయి, అలాగే ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి పింక్ కలర్, ఇది మనకి దుప్పటా పార్ట్ కూడా పింక్ కలర్ ఇచ్చాడు. దాని మీద పింక్ కలర్ మ్యాంగో, అలాగే వైట్ కలర్ డిజైన్తో స్టెమ్స్ మ్యాంగోస్ హైలైట్ చేశాడు, లీవ్స్. ఇది వచ్చేసరికి red colour, pink colour, dupatta part కూడా pink colour, both side zari part వచ్చేసరికి మనకి gold colour, white colour block printed అనేది చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి చూసారా, మనకి దుప్పటా కూడా ఎంత బాగుంది చూడండి. ఇంక ఇది వచ్చేసరికి pink colour dupatta part pink colour, ఇది వచ్చేసరికి బ్లూ కలర్, ఇది వచ్చేసరికి dupatta part blue colour. Total అన్నిటికీ మనకి బ్లాక్ ప్రింటెడ్ అనేది జరిగింది. So different types of printing, different types of designing అనేది చేయడం జరిగింది అనమాట. అలాగే మీరు కనుక ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే three sixty degrees opening video ఖచ్చితంగా ఉండాలండి. ఈ రోజు వస్తే ఈ రోజే చేయాలండి, నెక్స్ట్ డే అప్డేట్.